తెలంగాణలో చలి తీవ్రత రోజురోజుకు పెరిగిపోతోంది. చాలా జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కొమరంభీం జిల్లాలో ఏడు పాయింట్ నాలుగు డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. రాబోయే రోజుల్లో మరింత తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పొగమంచుతో పాటు చలిగాలులు కూడా పెరుగుతున్నాయని చెప్పింది. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ సిర్పూర్లో అత్యల్పంగా ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఇక వికారాబాద్, రంగారెడ్డి, సిరిసిల్ల, కామారెడ్డి, Siddipet, Nizamabad జిల్లాలో ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, అక్కడ చూసుకుంటే మనకి చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉందని తెలుస్తోంది. తాజా అప్డేట్ ఏంటి?
Thank you Sreeja. ఇటు రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. దీని ఫలితంగా చలి తీవ్రత అనూహ్యంగా పెరగడంతో సామాన్య ప్రజలు చలికి గజగజ వణుకుతున్నారు. రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నట్లు వాతావరణ శాఖ గణాంకాలు కూడా చెప్తున్నాయి. గత ఏడాది ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కనిష్ట ఉష్ణోగ్రతలు దాదాపు సగం వరకు తగ్గినట్లు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో వచ్చే రెండు రోజులు తీవ్రమైన చలిగాలులు వీస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిర్మల్, Adilabad జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. దీంతో పాటు ఇటు Adilabad, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆసిఫాబాద్, కొమరంభీం, నిర్మల్ జిల్లాలతో పాటు మరో ఐదు జిల్లాలకు కూడా తీవ్రమైన చలిగాలులు వీచే అవకాశం ఉందని చెప్పేసి తెలిపింది. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే సుమారు నాలుగు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి పేర్కొంది. రాష్ట్రంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి జిల్లాల్లో ప్రధానంగా కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి సిర్పూర్ యూలో కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోయాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సిర్పూర్ యూలో ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీలు నమోదు కాగా సంగారెడ్డి జిల్లాలతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా, ఇటు Adilabad జిల్లాతో పాటు నిర్మల్ జిల్లాలలో కూడా ఏజెన్సీ ప్రాంతాలలో కూడా తీవ్రమైనటువంటి చలిగాలులు వీస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు ఉష్ణోగ్రతలు కూడా కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తం ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా హెచ్చరిస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల నుంచే చల్లని గాలులు వీచడం ప్రారంభమై తెల్లవారుజామున ఆరు ఏడు గంటల వరకు కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో చలి ప్రభావం అధికంగా ఉంది. అనేక చోట్ల ప్రజలు చలి ఉపశమనం పొందడానికి చలి మంటలు వేసుకొని ఉంటున్నటువంటి చలి నుంచి రక్షణ పొందేందుకు ఉన్ని వస్త్రాలు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఉదయం పూట కూడా చలి ప్రభావం కొనసాగుతున్నటువంటి వృద్ధులు, చిన్నారులు ఇళ్ల నుంచి బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. రాగల మరో రెండు మూడు రోజుల్లో కూడా మరింత తీవ్రత కూడా ఉండేటువంటి అవకాశం ఉందని, సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. గడిచిన వారం రోజుల్లో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయినట్లు చెప్తున్నారు. మరి ముందస్తుగా కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. చలి తీవ్రతకు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలు వణుకుతున్నాయి. అయితే ముఖ్యంగా ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోవడంతో తెల్లవారుజామున పొగ మంచు కురుస్తున్నతోటి గిరిజనులు చలికి గజగజ వణికిపోతున్నారు. మంచు దుప్పటి కప్పుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ రాష్ట్రంలోని అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి ప్రాంతాలు లింగాపూర్, సిర్పూర్, ఇటు తిరి తిర్యానిలోని గిన్నెదరితో పాటు మా Adilabad జిల్లాలోని Adilabad జిల్లా ప్రాంతంలో నుండి ఇంద్రవెల్లి, ఊట్నూరు, గుడిహత్నూరు ప్రాంతాల్లో కూడా సింగిల్ డిజిట్ కు ఉష్ణోగ్రతలు చేరుకున్నాయి. ఉదయం పది దాటినా కూడా ఇటు ఆ చల్లటి గాలులు కూడా ఇంకా తగ్గడం లేదు. దాంతో పాటు ఇప్పుడు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు బయట ఆరు బయట ఉన్నవారే కాకుండా ఇంట్లో ఉన్నవారు కూడా తీవ్ర చలి తీవ్రతకు గజగజ వణుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడే ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ప్రజలు భయాందోళనలకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో తీవ్ర ప్రభావం ఉండడంతో కూలీ పని చేసుకునే వారితో పాటు పాల వ్యాపారులు, ఇటు ఆ రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సిర్పూరు, జైనూరు, తిర్యాని, కెరమెరి, వాంకిడి, కాగజ్ నగర్, రెబ్బెన ప్రాంతాల్లో కూడా సింగిల్ డిజిట్ కు పడిపోతున్నటువంటి పరిస్థితులు మనం చెప్పుకోవచ్చు శ్రీజ. ఇక్కడ
Hyderabad లో చూసుకుంటే చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉందనే తెలుస్తోంది. రోజు రోజుకి పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయని తెలుస్తోంది. మరి చిన్నపిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది డాక్టర్లు ఎటువంటి సూచనలు అందిస్తున్నారు?
ముఖ్యంగా ఇక్కడ ఈ చలి తీవ్రతకు ఎక్కువగా డాక్టర్లు సూచించేది ఏంటంటే ఎక్కువ ఎక్కువగా చిన్న పిల్లలు, వృద్ధులు, ఇప్పుడు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు చలి తీవ్రత, చల్లటి గాలులకు త్వరగా రోగాల బారిన పడే అవకాశం ఉందని చెప్పేసి ముందస్తుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఆ చిన్న పిల్లలు ఏదైతే ఉన్నారో రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు చిన్న పిల్లలు, నవజాత శిశువులు కావచ్చు, ఇప్పుడు సుమారు పది ఏళ్ల లోపు ఉన్నటువంటి బాలబాలికలు కావచ్చు, వారికి సంబంధించి వెచ్చదనాన్ని ఎక్కువగా ఉండేటువంటి ఆ పరిస్థితులు చూసుకోవాలని చెప్పేసి ఉన్ని వస్త్రాలు ఎక్కువగా ధరించాలి. అయితే వృద్ధులు అయితే ఎవరైతే ఉన్నారో బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండి వెచ్చదనంగా ఉండేలా అని చెప్పేసి తగు చర్యలు తీ తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఈ చలి తీవ్రత ఏదైతే ఉందో దీనికి సంబంధించి చల్లటి గాలులలో వాయు కాలుష్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వాయు కాలుష్యం తోటి దుమ్ము ధూళి నిండి వాయు కాలుష్యం ఉన్నటువంటి నేపథ్యంలో శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి దానికి సంబంధించి అత్యవసరం అయితేనే తప్ప బయటకు వెళ్ళరాదని, దానికి సంబంధించి కూడా ముందుగా మాస్కులు కానీ ఉన్ని స్వెటర్లు కానీ ధరించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని బయటికి వెళ్ళాలని చెప్పిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే అత్యవసరం అయితేనే బయటికి వెళ్ళాలి తప్ప ఉదయం పది దాటిన తర్వాతనే ఇటు కొంత వెచ్చదనం కనిపిస్తుంది. పది వరకు కూడా చల్లటి గాలులు వీస్తుండటంతో తీవ్ర అనారోగ్య అనారోగ్యాల పాలై కాకుండా ఉండేందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లు సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది Sreeja.
For the update Naresh.